ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం వేమిరెడ్డిలకు మర్రిపాడు మండల ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఏఎస్పేట, సంగం, చేజర్ల, అనంతసాగరం మండలాల కన్నా మిన్నగా మర్రిపాడు ప్రజాగళం ర్యాలీ మరియు సభ కొనసాగాయి. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి మర్రిపాడు మండల నాయకులు చేరారు.
అతిథులు వచ్చేసారు. ఆలస్యమైనందుకు మీకందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఇక్కడ సమావేశం అవడానికి గల కారణం ఒక రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించేయడానికి మీరందరూ కూడా కంకణం కట్టుకున్నారు ఈ రోజు. కాబట్టి మన యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఈ యొక్క నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. అది పోటీగా ఉండకూడదు. రేపు ప్రతి ఒక్క బూత్ కూడా తెలుగుదేశం పార్టీ యొక్క గుమగుమలతో నిండిపోవాలి. ప్రతి ఓటు.